ఒకనాడు ఈ కచ్చిరి కాడికలిగా బయలుదేరిన నర్మదా మహారాజు బయలుదేరితే ఆనాడు మాత్రమైనా
ఉత్తరం ఉరివింది పడవడ దక్షిణం మెరిసింది.
వారే రావణ ఏమంటావు?
అవునయ్యా, ఉత్తరం ఉరుగుతుంది, దక్షిణం మెరిస్తే పడవడ శారద మబ్బు చేసింది. ఒక్కొక్క చినుకు వడబోతుంది. నాయన వాన కొట్టి ఎలిచేదాకా ఈ కత్తిరికాడు ఉండు, నాయన వాన కొట్టి ఎలిచినాక వద్దు గాని.
వారే వానగొట్టి వెళ్తేదాకా నువ్వు కచ్చిరికాడ ఉండను నువ్వన్నా. వారి నేను కచ్చిరికాడ ఉంటే ఉరుముతాంటే మెరుతంటే నా భార్య శ్యామలదేవి భయపడతదో. లంకంత ఇంటిలో ఒక్కతి నా భార్య శ్యామలదేవి ఉన్నది, నేను ఒక్కదాన్ని విడిచిపెట్టి రావన్నా, నన్ను విడిచిపెట్టి రావన్నా, ఇక నేను ఎట్లా ఉంటా కాదు రావన్ను. ఒక్కదాని నా భార్య శ్యామలదేవిని ఇంటికాడ విడిచిపెట్టి నేను ఒక్కని ఇక్కడ కత్తిరి కాడ ఎట్లా ఉండాలిరా? నేనేమన్నా ఊరికి పోతానా, పల్లెకు పోతానా, ఊళ్ళనేనా తడితే నేనేమన్నా మూల కత్తానా? ఒకవేళ వాను వెళ్ళపోతే నా భర్త రాలేదని నా భార్య శ్యామలదేవి ఎదురు చూస్తుందో. రావన్నా నేను బయలుదేరుతానా
సరేనయ్యా, చెప్పంగా వినని వాడిని చెడంగా చూడాలన్నారు. అయ్యా నీ కర్మ నువ్వే అనుభవిస్తావయ్యా, నేను వద్దు పోతాడు, నువ్వు పోతా పోతాను అంటున్నావు అయ్యా, నువ్వు పోతాను.
అని ఇక్కడ రాజు బయలుదేరినప్పుడే ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు స్టార్ట్ అయింది.
సరేనయ్యా.
తాను బయలు వెళ్ళిండు నా రామావో నా దేవావో. నర్మదా మహారాజు నా రామావో నా దేవావో. నరరాజు బయలుదేరి వస్తాను. ఒక్కొక్క చినుకు వేదిక వాన ఎక్కువ అవుతుంది, వర్షం ఎక్కువ అవుతుంది, పామును వానడు తీసినట్టు వాన కొడుతుంది, పామును వానడు తీసినట్టు వాన కొడుతుంది. నర్మద రాజుకు పాట కనబడతలేదు. ఇయ్యా గంత వాన వాయరా నా రామావో నా దేవావో. వాన నర్మదరాజు వస్తాను రావణ చెప్పినప్పుడు వాని మాట నేను వినకపోతిరా.
వానకు తడిసిపోయిండు. ఇక వణుకుడు వచ్చిండు. నర్మదా మహారాజు కడుపులో దవదొచ్చింది. కడుపులో దవదొచ్చింది. నర్మదరాజు గజ్జ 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 వణకుతున్నాడు. వర్షానికి బాట కనబడకుండా తన ఇంటికి వచ్చే బాట తప్పిండు. నర్మద మహారాజు భోగ వల్ల వాడతో పట్టిండు. ఓ భోగ వల్ల వాడారా నారామావో నా దేవావో. నర్మద రాజు వత్తండే వత్తండి, వాన ఎక్కువైంది. భోగం వల్ల వాడకజల వాన ఎక్కువైంది. భోగం కళావతి బంగుల ముంగట యాప చెట్టుండే యాప చెట్టు నీడకు నిలబడ్డాడు. నర్మద రాజు యాప చెట్టు నీడకు నిలబడ్డాడు. గద్ద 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 వనకు దండు కడుపులో దవదొచ్చింది. ఈ వాన నేను ఓను వాన ఎడిసినాక పోతా అనుకోని గద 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 వణుకుతున్నాడు.
ఆ మేడ మీద ఉన్న ఆ బిడ్డ భోగము కళావతి గారా. భోగం కళావతి షెండిరాని మొండిరాని ముగ్గురు అక్కయ్యళ్ళు. అవో నవ్వుత బతికటోళ్ళు భోగం వాళ్ళు, ఏడితే బతికటోళ్ళు పసివీళ్ళలు, మరి మూలుగుత బతికటోళ్ళు ముసలోళ్ళు.
అవునే అవును, ముసలోళ్ళు
ఏ ఎవరు వస్తారో ఎవరు వస్తారో అని ఏనాడు మాత్రం భోగం కళావతి.
ఇక జ్వరం వస్తే బతికేటోళ్ళు డాక్టర్లు, సత్య బతికేటోళ్ళు ఒగ్గోళ్ళు,
అయ్యగారులు బతారు, సాకలు బతారు, అందరు బతారు సత్తు.
ఇక పనులు అందరు బతారు.
పదివేలంటే ఇంకా సొమ్ము కూడా అన్నట కదా.
ఒకటి ఇవ్వాలి నిజాన్ని అన్నట్టు అంటారు. ఇప్పుడు మేము సిస్టమ్
అప్పుడు ఆ భోగం కలవతి అనుకున్నది గట్ల వచ్చేది ఏనాడు మాత్రం అనగా వాళ్ళు ఎప్పుడు రానోళ్ళు కావచ్చు.
అయితే ఆ మాలకి చెల్లె మనకు గిరాకీ అయితే లేదా అని ఇక మాల మీద చూడు రాదో జాతి మొగ్గలాలి, వాళ్ళు ముగ్గురు మొగలను చూడు జాతి మొగ్గలాలి,
అక్క నా వల్ల కావట్లేదు.
అరే కొంగు చేత పట్టినారో జాతి మొగ్గలాలి, అవగారికి చూసారో జాతి మొగ్గలాలి, ఇక అతనోళ్ళు ఎవరాని జాతి మొగ్గలాలి. ఇరుగుతాయి కథ వాళ్ళ వాళ్ళ కుర్చీలు ఎగురుతాయి.
వాళ్ళే వాళ్ళ
అయ్యో టెంట్ హౌస్ చేస్తే రాయి ఇరుగుతాయి ఇరుగుతాయి
ఆగాగు మీరు ఎగురుతా అంటే అడ్డం పడకూడదు అంటాను గట్లా.
అంతేనా? వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరాను జాతి మొగలాలి, వాళ్ళు మాలికేందో చూస్తారేమో జాతి మొగలాలి, ఏమోలో మన ఇంటికి రాంగ్ వచ్చిండు.
ఆ ఆ
రాంగ్ వచ్చి అని వాడు కొత్తోడు నట్టున్నది.
గత్తోడా
పాతోడు అయితే సర్ర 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 అటు ఇటు చూస్తాడు, ఉన్నారు అంటే లట్టు చూస్తాడు
అగో నీ గుణం తెలిసిన వాళ్ళైనా, దీని గుణం తెలిసిన వాళ్ళైనా, నా గుణం తెలిసిన వాళ్ళైనా చక్కగా మన ఇంట్లో సొత్తు.
అంతే.
కానీ వాళ్ళు కొత్తోళ్ళు కాబట్టి భయపడతాను. వస్తున్నా రాకపోతున్నా, పోతున్నా పోకపోతున్నా, వస్తున్నా రాకపోతున్నా, పోతున్నా పోకపోతున్నా అని ఆన్నే ఆలోచించుకుంటూ ఉన్నారు.
అంతే.
కానీ ఎవరో కావచ్చు పోయి తీసుకురాపోరే.
కొత్త అయితే బేది బేది చూస్తాడు గట్ల.
కొత్తలు అయితే పేరు పేరు చూస్తారా?
కాబట్టి పోయి నేను పోయి
అక్క షెండి రాని మొండి రాని
ఏంది
ఓ
వాళ్ళు ఎవరో మెల్లే తీసుకురాపోరే.
మేము రౌతంతా మంచి ఐసింగ్ చేసి తీసుకొస్తాం.
ఉత్తనే
నువ్వు ఎత్తవే,
నన్ను చూస్తే ఐస్ కావాలి.
అయిపోతానే అయితే
ఎంతటి మోగోడైనా
నిన్ను చూస్తే ఐసేవుడేమో కానీ నిన్ను చూస్తే బెదిరిపోయి అటే పోతాడు కావచ్చు అక్క.
నన్ను
కానీ నీ దగ్గర ఇగురం ఉన్నదే, మెల్ల ఇగురం కొద్దిగా ఆయన తీసుకొని రాపో.
ఇగురంతో మెల్లగా రాయంతటి మనిషిని ఐస్ చేస్తా. నేను తీసుకొస్తా చెల్లె, మనం పోయి తీసుకొద్దాం.
తీసుకురాపో ఇద్దరు ఊరి.
గానాడు వెళ్ళిపోదాని కస్తూరి కాలువల్లా రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే పుట్టిండు కృష్ణయ్య రాత్రి నా బరడే కొంగు రాత్రి నా బరడే కొంగు రాత్రి ఇరువిడు కృష్ణయ్య రాత్రి నా బరడే కొంగు రాత్రి నా బరడే కొంగు రాత్రి.
పోడే తీసుకా.
పాలువై గొల్ల బామ రాత్రి పాలన్నావయ్యే రాత్రి పాలన్నావయ్యే రాత్రి. పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాసమండినావు కృష్ణయ్య పాసమండినావు కృష్ణయ్య.
ఓ ఎవరన్నా వెనుక ఊతారు చూస్తున్నారా?
నీకేముంటాయమ్మా, వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు.
ఓ చంద్రేబా చూస్తురా, వెనుక ఊతారు.
చల్లవై గొల్ల బామ రాత్రి చల్లన్నావయ్యే రాత్రి చల్లన్నావయ్యే రాత్రి.
సల్ల మా ఇంట్లో కృష్ణయ్య చదువులకిచ్చినాము కృష్ణయ్య చదువులకిచ్చినాము కృష్ణయ్య. ఆ వెన్నవయ్య గొల్ల బామ రాత్రి వెన్నున్నావయ్యే రాత్రి వెన్నున్నావయ్యే రాత్రి. ఆ వెన్న మా ఇంట్లో కృష్ణయ్య వెదురుండికిచ్చినాము కృష్ణయ్య వెదురుండికిచ్చినాము కృష్ణయ్య. పోదాం పాయ.
గబా గబా బంగ్లా ముందుకు రాడే వచ్చనా.
ఓ
ఓ చెల్లో, నన్ను చూసే బొబ్బ కొడతాడు కాదు చెల్లో,
బొబ్బ కొడతాండే,
నన్ను చూసే బొబ్బ కొడతాడు.
నన్ను చూసి బొబ్బ కొడతాండే.
నిన్ను కాదు నా అందాన్ని చూసి
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
ఓ నాకన్నా ఎక్కువ ఉన్నాను.
నన్ను బొబ్బ కొ అట్ట కాదు బొబ్బ కొట్టు మనను చూసి కాదే, వర్షానికి తడిచిండు దవద వచ్చి బొబ్బ కొడతాడు ముండ.
అబ్బబ్బబ్బబ్బ.
ఓ అనుకుంటూ పట్టిండు కదా.
గట్ల వాడి బొబ్బ కొడతాడు. ఎవరు చూస్తా అని
ఎవరో చూద్దాం బా.
ఎవరు అనుకుంటేనే మన ఊరేళ్ళ రాజు రాజు నర్మద మహారాజు.
ఎవరు ఎవలే? నర్మదా మహారాజే నానే.
అవునే కానీ అడుగు నువ్వు ఇటు మెల్ల పోయి
మెల్లగా అడుగు. నువ్వు అడిగినాక సరే.
గిట్లా తీసుకొస్తా. అయ్యా నర్మద మహారాజా, మేము భగవాన్లం.
ఎవరే మీరు? అబ్బబ్బబ్బబ్బ. భోగవల్లు.
అవు మొండి మొండి రాని,
నీ పేరు ఏం పేరు? అబ్బా, నీ నీ పాచన మొండి అంటే మొండి లెక్కున్నదిరా, ఊడగట్ట దుంపున్నట్టున్నది మొండి.
నా పేరు మొండి మొండి రాని.
అయితే ఏంది మరి?
వాయ్యా ఇట్లా
ఎక్కడి ఎవరు రావాలి? నువ్వు నేను ఎవరు ఎక్కడ రావాలా?
అవును మా ఇంటి దగ్గర
ఏయ్, భోగం వల్ల మాలు కత్తే బోడతల చేస్తారా? భోగం వల్ల మాలు కత్తే బోడతల చేస్తా. నేను భోగం వల్ల ఇంటికి వచ్చిన లెక్క కనబడతానా?
అయ్యో రావయ్యా, నువ్వెందుకు బాధపడుతున్నావయ్యా?
రాను.
నీ జిన్ను పాడు తీసి పుల్లోడు, నీ సైకిల్ చైన్ తీసి పుల్లోడు, మనసు లాగేస్తాను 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 లాగేస్తాను. లావట్లేదు కానీ రావయ్యా. ఓ నా కుంపడి ఎత్తగా ఉన్నది, ఆడాక వచ్చి నా కుంపడి కాడ కూర్చొని సరే తలిగా ఉన్నదా నువ్వే పో పాడప్పుడు అవును పో.
రానమ్మా. ఎవరు? నీ భోగవల్ల మాలకత్తాను నేను. భోగవల్ల మాలకత్తే బోడతల చేస్తారు.
ఆవు ఓ చెల్లె తను తత్తాడు కదా, బెదురుతాను కదా మూడు కొడుకు, నువ్వే రమ్మను పో.
ఏమన్నాడే? బెదురుతాండా? సరే నేను పోయి అడుగుతా. ఓ నర్మదా రాజా, ఇంట్లోకి రారా?
ఈమెవలో? నీ పేరేం పేరు?
నా పేరు చండిరాణి.
చండి. చండి. అబ్బా, నీ మధ్య చండి లెక్కనే ఉన్నది రా ముత్తంత. అది ముత్తంతే ఉన్నది పొల్ల.
రారా, మా కొరకే వచ్చింది, రారా ఇంట్లో.
ఎవరి కొరకు ఇట్లా?
నువ్వు మా కొరకు రాలేదా?
ఎవరి కొరకు వచ్చినా? మొక్క నేను నీ కొరకు వచ్చినండి.
రావయ్యా.
రాను రాను.
ఓ అయ్యా,
భోగం వల్ల మాలకత్తే బోడతల చేస్తారు.
నా పొయ్యి ఎచ్చగా ఉంటుందిరా, నా పొయ్యి ఎచ్చగా ఉంటుంది.
దిక్కువేల ముగలారా, ఎట్లా కనబడుతున్నాయి మీకు?
వాళ్ళు వాళ్ళు సూపర్తో కాలం వేసి లాగి లాగి లవ్వులోకి దించింది నన్ను ప్రేమలోకి దించింది బాబా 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 బర్రే బాబా.
ఏయ్ నడ,
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని.
నా చెప్పులు చెప్పుతున్నాయి నిన్ను వాయించాలని.
అయ్యో
అరే
ఎంత దగ్గర తీసిన అత్తలేడు కానీ
వాడు గద్దకాల వాడు తాడు చేసుకో గద్దకాల
మెల్లగాని గద్దలు రాదు.
వాడు ఒక్కొక్క మొగవాడు అయితే కిలుక్కున నవ్వుతే ఓ నన్ను చూసి నవ్విందా అని కొత్త కొత్త బట్టలు వేసుకొని బండి లేకుండా కానీ బండి బలాడుకొని అలా పెట్రోల్ పెంచుకొని ఇటు ముందన్నే బుర్రో బర్రు బుర్రో
ఓవా నాలుగు సార్లు ఇంకో ఐదు సార్లు తన
ఒక అట్టా తిరుగుతారు. ఈయనకు ఆ సోకులు కట్టున్నది ఆయన ఇట్లావే ఈ ముచ్చట మన చెల్లె చెప్దాం పోదామని దాని అతను వెళ్ళిపోదాం చూడమ్మా.
చెప్పుదాంపా.
సిక్కుడు ఎట్టల్లరా
చెట్లల్లారా ఓరి గంగరాజు, మా సిగ్గు అయినాదిరా ఓరి గంగరాజు, మా సిగ్గు అయినాదిరా ఓరి గంగరాజు.
నా సిక్కు నాకివ్వరా
నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు.
బండ మీద
ఇలాంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు.
బండ మీద ఇల్లే
లేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
కళ్ళల్లో పొలమంటివి వారి గంగరాజు, సగంత కళ్ళంటివి వారి
గంగరాజు అగంత కల్లాంటివి ఓరి గంగరాజు.
పళ్ళల్లో
పొలమేదిరా ఓరి గంగరాజు, తగంత కల్లేదిరా ఓరి గంగరాజు, తగంత కల్లేదిరా ఓరి గంగరాజు.
జై గది చల్
ఇలాంటివి ఓరి గంగరాజు, ఇటుపైన మేడంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు. కొత్త స్టైలానే
దోస్తే బావ
ఇదెక్కడిదే కొత్త స్టైల్?
ఇదున్న ఇల్లేదిరో
ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు.
తర్వాత చెల్లిబెడికి వేరే వచ్చినాడా
ఓ కళావతి అక్క షెండిరాని అక్క మొండిరాని ఎవలే వాళ్ళు?
అయ్యో ఎవరనుకున్నావు చెల్లి, మన ఊరేళ్ళ రాజు రాజు నర్మద మహారాజు.
ఎవరు? ఓహో ఊలేరా ఊలే మరి ఊరేలే రాజు నర్మద రాజు మన గిటెందుకు వస్తాడు ఆయన?
నర్మద మహారాజు యాప చెట్టు కింద ఉన్నాడు.
ఆహా.